ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరూ కూడా నా ప్రత్యేకమైనటువంటి వందనాలు. రోమీయులకు రాసినటువంటి పత్రిక 12వ అధ్యాయం మొదటి వచనం. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరమును ఆయనకు అర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్ములను బ్రతిమాలుచున్నాను. మీ శరీరము సజీవ యాగముగా ఆయనను సమర్పించుకొనుడి అని దేవుడు చెప్తా ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఈ లోకానికి వచ్చి ఒక తొట్టిలో పండుకొని ఉన్నాడు. ఆ తొట్టి నుండి ఆయన ప్రయాణం ఎక్కడి వరకు సాగిందంటే కలువరి శిలువ వరకు. ఒక తొట్టి నుండి ఒక బలిపీఠం వరకు ఆయన యాగం అవ్వడానికి ఈ లోకానికి వచ్చాడు. అయితే మన జీవితంలో కూడా దేవుని దృష్టిలో మనము మన చేతులు, మన నోరు, లేక మన శరీరం అంతా కూడా ఆయనకు మనము ఏమవ్వాలంటే సమర్పించుకోవాలి. యాగముగా సమర్పించుకోవాలి. దేవుడు మన నోటిని దేవుని స్తుతించటానికి, లేక మన చేతులు ఆయన సేవ చేయటానికి, లేక మన కాళ్ళు ఆయన సువార్తను మోసుకెళ్ళే విధముగా మనల్ని మనముగా దేవునికి అర్పించుకోవడం. అంటే ఈ దినము నుండి నా చిత్తము కాదు, నీ చిత్తమే జరగాలి. నీ చిత్తానికి నేను లోబడతానని మన ఇష్టాలన్నీ కూడా చంపుకొని, మన కోరికలన్నీ కూడా చంపుకొని, ఆయన ఇష్టానికి మనం లోబడాలి. ఆయన ఇష్టానికి మనము సమర్పించుకున్నప్పుడు మనకు మనముగా సజీవ యాగముగా దేవునికి సమర్పించుకునే వారంగా ఉంటాం. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి తనకు తానుగా సజీవ యాగముగా ఆయన సిలువలో సమర్పించుకున్నాడు. తద్వారా మనము కూడా నీతిమంతులుగా తీర్చబడి ఉన్నాం. ఈ క్రిస్మస్ నాడు మనందరము కూడా సజీవ యాగముగా సమర్పించుకుందాం.